హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ముఖ్యమైనటువంటి వార్త తీసుకొచ్చాను మీకోసం నేను. ఇది బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. 5 సంవత్సరాలు అధికారంలో ఏకచక్రాధిపతిగా ఉన్నటువంటి YS Jagan Mohan Reddy గత 9 సంవత్సరాలుగా అధికారం రాకముందుకు 9 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో కూడా హుందాగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో హుందాగా పోషించి, ప్రతిపక్ష పాత్ర హుందాగా పోషించి, పాదయాత్ర చేసి, ఓదార్పు యాత్ర చేసి, నవరత్నాలనే ఒక స్కీమ్ పెట్టి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అధికారంలో ఏక చక్రాధిపత్యంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరియు వారి క్యాబినెట్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు కానీ, వాళ్ళకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఎంపీలు కానీ, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చాలా వరకు వారిని ఒక రేంజ్లో విమర్శలు చేసినటువంటి వైన మనం చూసినాం. 5 సంవత్సరాలు నేనే మంత్రి నేనే రాజు అన్నట్టు వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాగా ఫలితాలు వెలువడిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ను చూస్తే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఏ విధంగా తిరస్కరించినటువంటి వైనం కూడా మనం చూసినాం. 151 స్థానాల నుంచి కేవలం 11 స్థానాలకే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి తీర్పిచ్చినటువంటి వైనం మనం చూసాం. గత 5 సంవత్సరాల ముందు 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మేలు చేసే దాంట్లో విఫలమైనట్టు క్లియర్గా మనకు అర్థమవుతున్నది. అదేవిధంగా ఇప్పుడు తాడేపల్లి నుంచి వస్తున్నటువంటి మనకు అందినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీని Congress పార్టీలో విలీనం చేస్తున్నట్టు మనకున్నటువంటి తాజా సమాచారం. ఎందుకు ఈ నిర్ణయం సైడు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారనే దాని గురించి ఒక విశ్లేషణ చేసుకున్నటువంటి పరిస్థితి మనకుంది. సో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆప్షన్స్, జగన్మోహన్ రెడ్డికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ప్రజెంటు. ఆ ఉన్న 11 మంది ఎమ్మెల్యేలో కూడా జగన్మోహన్ రెడ్డి ఒకరు. జగన్మోహన్ రెడ్డిని తీసేస్తే 10 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ కూటమి దగ్గర టచ్లో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, టీడీపీకి టచ్లో ఉన్నట్టు కొంతమంది ఎమ్మెల్యేలు, షర్మిల Congress పార్టీ కూడా టచ్లో ఉన్నట్టు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నట్టు మనకు ఉన్నటువంటి సమాచారం. జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు పరిపాలించడం కష్టమవుతుంది, వాళ్ళని కాపాడుకోవడం కూడా కష్టమవుతుంది. ఎందుకంటే కనీస ప్రతిపక్ష హోదా లేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డిని కేసులు వేధించేటువంటి పరిస్థితి కూడా ఉంది. మొన్న ఫలితాలు వెలువడిన అనంతరం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కూడా ఒక మాట చెప్పడం కూడా జరిగింది. గతంలో నన్ను చాలా ఇబ్బందులు పెట్టినారు, గతంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు నన్ను కూడా చాలా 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 ఇబ్బందులు పెట్టినారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ఇబ్బందులు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. ఆ ఇబ్బంది పడడానికి కూడా నేను సిద్ధం ఉన్నటువంటి మాట కూడా చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఆ మాటను ఆధారంగానే చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కనీసం కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, ఒకవేళ అరెస్ట్ అయితే కూడా కనీసం మాట్లాడడానికి కూడా ఒక గట్టి ప్రతిపక్షం లేకుండా పోయింది ఇప్పుడు. సో దానికోసమే జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో భాగస్వామ్యం కావాలని చూసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఆల్రెడీ భాగస్వామి అయి ఉన్నాడు. సో ఇప్పుడు ఆ ఎన్డీఏకి పోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి దారులు మూసుకుపోయాయి. అదే అసెంబ్లీ ఎలక్షన్ల ముందు నరేంద్ర మోడీ డైరెక్ట్గా ఆఫర్ చేసినటువంటి వైనం కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డికి ఎన్డీఏలో భాగస్వామ్యం కావాలని నరేంద్ర మోడీ ఆఫర్ చేశాడు, కానీ జగన్మోహన్ రెడ్డి దానికి తిరస్కరించారు. సో దాన్ని మనకు ప్లస్ పాయింట్గా తీసుకుని చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామి అయ్యిండు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. సో జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ ఏమైనా ఇబ్బందులు కలిగినప్పుడు కూడా India సపోర్ట్ కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఏకంగా ఇప్పుడు India కూటమి కూడా గట్టి ప్రతిపక్షంగా ఉన్నది ఇప్పుడు మన దేశంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి India కూటమిలో జాయిన్ అయితేను, Congress పార్టీలో విలీనం అయితేను, కనీసం ఇన్ కేసు ఏమైనా అరెస్ట్ అయినా కానీ, ఒకవేళ ఇంకా ఏమైనా జరిగినా కానీ పార్టీకి అండగా ఉంటారు, తర్వాత వాయిస్ వినిపించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి వైఎస్ఆర్సీపీని Congress పార్టీలో విలీనం చేయడానికి రెడీ అవుతున్నట్టు కూడా మనకు తాడేపల్లి నుంచి వస్తున్నటువంటి తాజా సమాచారం. ఇప్పటికే ఆల్రెడీ షర్మిలతోటి మంతనాలు జరిగినటువంటి కూడా, రాయబారం జరుగుతున్నటువంటి కూడా ఒక సమాచారం ఉంది మనకు. అదేవిధంగా ఈ యొక్క సమాచారం సెప్టెంబర్ 2వ తారీఖు వరకు మనకు కొలిక్కి వచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తూ ఉన్నది. సెప్టెంబర్ 2వ తారీఖు ఎందుకంటే అక్కడ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఉంది ఆ రోజు. సో ఆ రోజు అతని సమాధి దగ్గరనే Congress పార్టీలో విలీనం చేయబోతున్నట్టు కూడా వైఎస్ఆర్సీపీని మనకు ప్రకటించేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే నా యొక్క ఏకైక లక్ష్యం అని చెప్పేసి అతను ముందుకెళ్ళాడు. నాన్నగారు ఆశయాల్ని కొనసాగించడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మాట చెప్పి వైఎస్ఆర్సీపీని Congress పార్టీలో విలీనం చేసేటువంటి అవకాశం మనకు నిండుగా కనిపిస్తూ ఉన్నది. సో చూస్తూనే ఉన్నారు మనకు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, కీలకమైనటువంటి మార్పులు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో జరగబోతున్నట్టు కూడా మనకు ఉన్నటువంటి తాజా సమాచారం. చూస్తూనే ఉండండి, ఇలాంటి అప్డేట్స్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.